Hi, hello, నమస్తే, welcome to our channel YRTV. This is Tanvi. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్స్కి ముందు ప్రతి ఒక్క మహిళకి 2500 మరియు ముసలి వాళ్ళకి ఈ నెల తీసుకుంటే 2000, మళ్ళీ వచ్చే నెల నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనం ప్రజెంట్ అయితే ఒక పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలామంది పింఛన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకి 2000 పింఛన్లు వస్తున్నాయా లేకపోతే 4000 పింఛన్లు వస్తున్నాయా వీళ్ళ మాటలనే తెలుసుకుందాం. నమస్తే అమ్మమ్మ.
నమస్తే.
అమ్మ, పింఛన్ ఎంత వస్తుంది?
నువ్వు చెయ్యి.
మాకు 2000 వస్తుంది. 2000.
2000 అంటే సీఎం రేవంత్ రెడ్డి గతంలో ఏమనడం జరిగింది? ఈ నెల తీసుకుంటే 2000, మళ్ళీ వచ్చే నెలలో తీసుకుంటే 4000 అని చెప్పేసి అన్నాడు కదా. సీఎం రేవంత్ రెడ్డిగా గెలిచినప్పటి నుంచి, సీఎంగా కుర్చీలో కూర్చున్నప్పటి నుంచి ఈ రోజుకి 11 నెలలు అవుతుంది. సో ఎంత పెన్షన్ వస్తుంది? 2000 వస్తున్నాయా 4000 వస్తున్నాయా?
2000 వస్తున్నాయి మాకు.
2000 వస్తున్నాయి.
ఆయన ఆరు పథకాలు ఇస్తున్నాడు.
2000
అవును,
ఆయన వచ్చిన ఎంబడే 6 పథకాలు ఇస్తున్నాడు.
100 రోజులలో ఇస్తా అని చెప్పిండు.
100 రోజులలో ఇస్తున్నాడు. ఇయ్యలేదు. అదే 2000 ఇస్తుండు అంతే.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ 11 నెలలు అవుతుంది?
11 నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది. ఇంకొక నెల అయితే మరి ఇవ్వాలి కదా, మరి అన్నమాట తప్పొద్దు కదా. తప్పుతుండు మరి ఆయన మాట మీద నిలబడాలి ఆయన కూడా.
అవును, మంచిగా అనిపిస్తుందమ్మా కాంగ్రెస్ గవర్నమెంట్?
అట్లా మాకేం మంచిగా అనిపిస్తలేదు మాకు గవర్నమెంట్ది కాంగ్రెస్ అయితే. మాకైతే అన్నమాట ఇవ్వాలి.
అవును.
గా బస్సు ఒకటి పెట్టిండు. గా బస్సు ఏంది, మేము ఎప్పుడు పోతున్నాం, అందరు పోతున్నారు బస్సుకు. అట్లా ఆ పెద్ద మంచికెట్టు.
తాత నువ్వు చెప్పు, పెన్షన్ ఎంత వస్తుంది?
2000 అమ్మా.
4000 ఇస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఇస్తలేడు, ఇప్పటికి కూడా ఇవ్వలే, ఇప్పటికి కూడా ఇవ్వలే.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్?
మంచిగానే అనిపిస్తుంది, మంచిగా చేస్తున్నాడు ఆయన.
మంచిగానే అనిపిస్తుందా?
అందరు తిడుతుండ్రు.
ఈయనకు ఏం తెలియదు
అన్ని ఇస్తున్నాను, మంచిగా అనిపిస్తుందా? ఏమేమి ఇచ్చిండు ఇప్పటి వరకు?
ఏమిచ్చాడు మాకేది ఇవ్వలేదు.
మీ కోడలికి 2500 వస్తలేదా?
నాకు తెలియదు వాళ్ళ సంగతి.
అమ్మా. మరి
నీకెంత వస్తుంది?
2000 అమ్మా.
2000.
ఇగో
సరే అమ్మమ్మ చెప్పండి, మీ మన్మడు వచ్చి కాలు ఒత్తుతుండా మళ్ళీ పైసల కోసం?
ఓ అమ్మా, మాకు ఎవ్వరు లేరు, కొడుకులే లేరు. ఒక్క బిడ్డ ఉంది, పెళ్లి చేసినాము. మాకు ఇక మా ఆయనకు ఒక్కటే 2000 వస్తున్నాం, మంచం మీద వంతాడు. అగో రాక నేను వచ్చిన చెప్పిపోదామని. ఇక అందరు అయిపోయినాక ఇస్తుంది. ఇక మాకు ఇంట్లో ఇస్తామన్నారు, కడమ పైసలు 18,000 ఏమి ఇంట్లో ఇస్తామన్నారు. ఇక ఇంక ఇయ్యనే ఇయ్యలే. నాకు కొడుకులు లేరు, బిడ్డ ఉంది ఒక్కటి, బిడ్డనే పెడుతుంది. బిడ్డ పెడుతుంటే తింటున్నా అంతే.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
ఇక ఎట్లా అనిపిస్తుంది అంటే ఎట్లా చెప్తాం బిడ్డ గవర్నమెంట్కు, ఎట్లా చెప్తాము?
అంటే అదే ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
ఎట్లా
అన్నీ ఇస్తా అన్నాడు కదా, ఇస్తుండా మళ్ళా?
ఏది ఇస్తేనే మంచిది. మరి ఆ పైసలు ఇవ్వాలి, ఈ పైసలు ఇవ్వాలి. ఇంట్లకు కోడళ్ళకి ఇస్తాన్నాడు కదా, కోడళ్ళకైనా నాకైనా ఏదో 18,000 ఇస్తాన్నాడు కదా. ఎంత 2,000 3,000.
4000, కోడలికేమో 2500, ముసలోళ్ళకేమో 4000 ఇస్తాను.
అవి ఇస్తే మంచిది, గంతే ఇక.
సిలిండర్ వస్తుంది 500కి?
మేము తెచ్చుకోలేదమ్మ ఇంకా, మాకు వస్తలేదు.
11 నెలల నుంచి మీరు సిలిండర్ తెచ్చుకుంటలేరా?
సిలిండర్ తెచ్చుకుంటున్నాం కానీ అంతకే తెచ్చుకుంటున్నాం.
ఎంతకు తెచ్చుకుంటున్నారు?
900.
నీకెంత వస్తుందమ్మా పింఛన్?
నేను 2000 అమ్మా.
2000 వస్తుంది. 4000 ఇస్తున్నాడు కదా.
ఇస్తలేడు కదమ్మా, 2000 వస్తున్నాయి. ఈ మాకు చేత కాకుండా చేతనైన వాళ్ళకి ఇస్తుండు, చేతకాని వాళ్ళకి ఇస్తుండు. 52,000.
మళ్ళీ 4000 ఇస్తున్నాడు కదా మళ్ళీ.
మరి ఇస్తలేడు కదమ్మా, మేము కొట్లాడతాం పోయి.
కొట్లాడితే ఇస్తట్లేరుగా అమ్మ, గవర్నమెంట్ ఆయే. వాళ్ళకి దయ ఉంటే ఇవ్వాలి కానీ మేము కొట్లాడితే ఇస్తట్లేరా?
అంటే ఇది నమ్మి ఓట్లు వేసినారు కదమ్మా మీరందరు.
అవును, నమ్మి ఓట్లు వేసినప్పుడు ఇవ్వాలి.